హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. కడపకు వెళ్ళాలనేసి ఒకరోజు ముందుగానే వెళ్ళాలన్నమాట. అర్లీ మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోవాలనేసి కడపకి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఎందుకంటే <clears throat> ఇంకా లోహిత వచ్చేసి పులిహోర అయితే చేసిందనమాట. టిఫిన్ మాకు పెట్టేసి లోహిత కేశవరెడ్డి స్కూల్లో టీచర్గా అయితే పోతుందనమాట. అక్కినైతే వ్యాన్ నిలపమని అయితే రోడ్లోకి అయితే పంపించేసింది. ఇంకా లోహిత క్యారీ ఎత్తుకుని అయితే వెనకాలైతే వెళ్తూ ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఈ రోజు వచ్చేసి నేను మంగళవారం అయితే తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఈ రోజు వచ్చి బుధవారం అనమాట. ఇంకా ఈ రోజు ఏమంటే కడపకైతే పోతున్నాం అనమాట, పెళ్లికి పోవడానికి అనేసి. ఇంకా నేను షర్మిల షర్మి దగ్గరికి వెళ్ళి పెళ్ళికి అయితే వెళ్తాం అనమాట. కడపలో పెళ్ళి ఉంది ఈ రోజు రేపు. ఇంకా పెళ్ళి అయితే చూసుకొని వచ్చేస్తాం. మీరు చూసేసేయండి vlog అంతా. ఇంకా తమ్ముడైతే ఇంక మాల వేసినాడు కదా, ఇంకా వాడైతే స్వామి అయితే ఇంట్లో దీపారాధన అయితే చేసేసినాడు అనమాట. ఇంకా దేవుణ్ణి అయితే ముక్కొని మనమైతే షర్మి దగ్గరికి వెళ్ళిపోదాము. షర్మి వెళ్ళి పై ఏం పక్క బజారే అనమాట, వెనక సైడే అనమాట షర్మిల వాళ్ళ ఇల్లు. ఇంకా త్వరగా వెళ్ళిపోదాం. షర్మిల ఫోన్ మీద ఫోన్ చేస్తాను. ఇప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయితే అవుతుంది అనమాట. సెవెన్కే వెళ్ళిపోవాల్సింది, ఇంకా లేట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళిపో
ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను షర్మిల వచ్చేసి ఇంకా కడప బస్ అయితే మదనపల్లిలో కడప బస్ అయితే ఎక్కామన్నమాట. ఇంకా టికెట్ కూడా ఎక్కువే అయిందనమాట. ఇద్దరికి కలిపి ఫోర్ సిక్స్టీ రూపీస్ అయితే అయింది. ఇంకా కడప బస్సుకి అయితే ఎక్స్ప్రెస్ అయితే ఎక్కామన్నమాట. ఈ ఫుల్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాము. ఇంక ఇక్కడ వచ్చేసి కడపలో అయితే దిగేసినాం అనమాట. ఇంకా కడపలో దిగేసి ఆ తర్వాత నేనేమనుకున్నానంటే కడపలోనే మేకప్ అయితే అనుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి సడన్గా షాక్ ఇచ్చింది షర్మిల. అంటే చెప్పిందంట, నేనైతే పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియో చూస్తుంటే వద్దనేసి అంటుంది అనమాట. అర్లీ ఆ రోజు మార్నింగ్ వచ్చేసి పులిహోర తిందామనేసరికి ఇంకా షర్మిల లేట్ అయిపోతుంది వచ్చేసే అనేసరికి టిఫిన్ కూడా తినలేదు నేను, ఇంకా వెళ్ళిపోయినాను. షర్మిల కూడా తినలేదు. ఇంకా అక్కడ అక్కడ బస్ స్టాండ్లో వచ్చేసి ట్వంటీ రూపీస్ కుర్కురేలు అయితే తీసుకున్నాం అనమాట. తినే అవైతే అవి కొద్ది కొద్దిసేపు అన్నా తినేసి నీళ్ళు తాదామనేసి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మేము ఇక్కడ ఏ ఊరికి వెళ్ళామంటే కడప దగ్గర, ఇంకా కడప దగ్గర మైదుకూరుకి అయితే వెళ్ళామన్నమాట. మైదుకూరులో పెళ్ళి. ఇంకా నాకు ఆ రోజు బస్ స్టాండ్కి వెళ్ళేంత, కడప బస్ స్టాండ్ వెళ్ళేంత వరకు తెలియదు అనమాట. ఇంకా పక్కన పల్లి విలేజ్ వెళ్ళాలనేసి ఇక్కడ వచ్చేసి మైదుకూరులో అయితే దిగేసినాము. ఇంకా పెళ్లి వాళ్ళు వచ్చేసి కార్ అయితే వెహికల్ అయితే పంపిస్తామన్నారనమాట. ఇంకా వెహికల్ వచ్చినాక ఇంకా లగేజ్ అంతా వేసుకొని అయితే వెళ్ళాలి. ఇంక ఇదంతా కూడా Mydukur bus stand bus stop అనమాట. కడప దగ్గర నుంచి నాకు మాకైతే ఒక వన్ అవర్ జర్నీ అయితే పడింది అనమాట ఇక్కడ ఇక్కడికి రావడానికి మైదుకూరుకి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడికైతే వచ్చినాము. నాకు కడపలో దిగేంత వరకు తెలియలేదనమాట. షర్మిల ఏమంటే ఇంకా వేరే వాళ్ళు అడుగుతుంది మైదుకూరు బస్సు ఎప్పుడు వస్తుంది అనేసి. నేను అడిగినాను అనమాట. ఇంకా ఆటో ఉంటే వెళ్ళిపోదాం పదా, మళ్ళీ బస్సు లగేజ్ తెప్పి దింపేది ఎందుకంటే మళ్ళీ ఉన్నట్టుండి కాదు ఇక్కడ మళ్ళీ మైదుకూరు కంటే వన్ అవర్ జర్నీ ఉంది అక్కడికి అనింది. అంతవరకు నాకైతే అసలు తెలియదు తెలియదు అనమాట. కడపలోనే అనుకున్నాను. ఇంకా చేసేది ఏముంది చెప్పండి. ఇంకేమంటే వన్ అవర్ జర్నీ అంతే అనమాట. ఇద్దరికి కలిసి వన్ ఫార్టీ రూపీస్ అయితే అయ్యింది. ఇదంతా మైదుకూరు బస్ స్టాప్ అనమాట. ఇంక ఇక్కడ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను.
ఇంకా ఏమంటే నేను పెద్దగా వీడియోలు అనేది తీసుకోలేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మండపానికి వెళ్ళలేదండి. కరెక్ట్గా రెండు అయితే అవుతుందనమాట. ఇంకా రెండు గంటలకి ఇంకా మేమైతే మండపానికి వెళ్ళలేదు. పెళ్లి కూతురికి ఒక రెండు శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే గ్రేప్ చేసేసి కట్టేసేసుకొని ఆ తర్వాత మేము కడప సారీ మైదుకూరులో మైదుకూరు నుంచి వాళ్ళ ఇంటి నుంచి మండపం చాలా దగ్గర అనమాట. Just five to ten minutes అంతే. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇంటి దగ్గరకు వెళ్ళినాక ఇంకా పెళ్లి కూతురికి అనేది శారీ అనేది క్రేపింగ్ అనేది చేసేస్తాను. ఎందుకంటే ఇలా దూరం వచ్చినాడు నేను షర్మిలానే నైంటీ నైన్ పర్సెంట్ అయితే కలిసి వస్తామన్నమాట. కొంచెం హెల్పింగ్గాను ఉంటుంది. అది కాకోకుండా కొంచెం అంటే ఏమంటారు కొంచెం ఒకరికొకరు చేసుకున్నట్లు. షర్మిల మేకప్ వేసేసరికి నేను sari crepe and hair style వేస్తా, షర్మిల హెయిర్ స్టైల్ శారీ గ్రేప్ వేసరికి మేకప్ వేసుకుంటాను. అట్లా ఎవరికి ఎట్లా టైమింగ్ అనేది అడ్జస్ట్ అయిపోతే అట్లా వేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఇంకా సైడ్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, అంటే పెళ్ళికూతురు వాళ్ళ సిస్టర్స్ లేదంటే వాళ్ళ వదిన బా వైఫ్స్ అట్లా వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళకు కూడా నేను చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంటికైతే వచ్చేసినాం. వాళ్ళు రాగానే అక్క టూ థర్టీ అయితే అవుతుంది, మీరు ఫస్ట్ వెళ్ళి భోంచేసేయండి అన్నారనమాట. ఇంకా ఇక్కడైతే వచ్చేసి వాళ్ళ ఇంటి పక్కన ఒక ఖాళీ ప్లేస్ అయితే ఉంది వాళ్ళదే. ఇంకా అక్కడికి వచ్చేసి భోంచ వాళ్ళ పెళ్లి పెళ్లి భోజనం అయితే భోంచేసుకొని ఇదే అనమాట. ఇట్లా రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది వాళ్ళ ఇల్లు వచ్చేసి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా వాళ్ళ ఇంటి లోపలికైతే వెళ్ళి పెళ్లి కూతురికి అనేసి ఇంకా మేకప్ అనేది స్టార్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా అప్పటికే మేము లోపలికి వెళ్ళేసరికి త్రీ అయితే అయ్యిందనమాట. ఇంకా వాళ్ళు కూడా ఏం లేదు పెద్దగా అంటే ఏమంత ఇబ్బంది అయితే ప పెట్టలేదు అనమాట. త్వరగా త్వరగా అనేసి టైం చాలా ఉన్నిందనమాట. ఇంకా దానికి తోడు బ్యాడ్ లక్ ఏమంటే ఫుల్ వర్షము అండ్ పవర్ వేలే అయిపోయింది. వి అవి ఏమంటారు ఇన్వర్టర్ వేరే ఉంది కానీ ఆ ఇన్వర్టర్ కూడా వాళ్ళకి వాళ్ళ టైం బాగాలేక చెడిపోయింది అనమాట. ఇంకా పవర్ కోసం కూడా హెయిర్ స్టైల్ చేయాలంటే ట్రింపింగ్ అవన్నీ కర్లింగ్ పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా పవర్ అయితే ఉండాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మేకప్ వేసేసి ఈ శారీ ఏమంటే ఈ శారీ అయితే గ్రేప్ చేస్తున్నాము. వీళ్ళకి ఏమంటే ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఈ శారీ కట్టుకొని వెళ్ళి మండపం చీర వాళ్ళైతే ఇస్తారంట. ఇక్కడ వచ్చేసి పెళ్ళికూతురు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ అమ్మమ్మ ఉందో లేదో మాకైతే తెలియదండి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసినాము. ఎందుకంటే ఈ ఇక్కడ ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఈ శారీ వచ్చేసి మళ్ళీ గ్రేప్ చేసినాము. ఇంకా షర్మిల ఏమంటే ముందుగానే చీర అనేది పిన్స్ వేసి రెడీగా అయితే పెట్టుకొని ఉండింది. అక్కడికి వెళ్ళిన వెంటనే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే కట్టేసింది అనమాట. ఇంకా నేనైతే వెళ్ళలేదు, షర్మిల అయితే కట్టేసుకుంది. ఇంక అంతా వెళ్ళడం ఎందుకు అనేసి వీళ్ళు వచ్చేసి పెళ్ళికూతురు మేనమామ మేనత్త అనమాట. వాళ్ళ అమ్మమ్మ మరి ఉందో లేదో మనకైతే తెలియదు అనమాట. మనం మన పనేమో మనకి అంతే. జస్ట్ శారీకి శారీ గ్రేపింగ్ చేసి మేకప్ అనేది లైట్గా టచ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఈ శారీతోనే పెళ్ళికూతురు మండపానికి అయితే వచ్చేస్తుంది. ఇంక ఇది వచ్చేసి ఊరేగింపు అయితే ఇస్తున్నారనమాట పెళ్ళికూతురికి. మేము వచ్చేసి ఎక్కడ కూర్చున్నామంటే కార్లో అయితే కూర్చున్నాం అనమాట. కార్లో కూర్చున్నాము. ఇంకా పెళ్ళికూతురు కొద్దిసేపు అట్లా అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్తుందంట. ఇంటి నుంచి ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సాంగ్యాలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ముగించుకొని మళ్ళీ పెళ్ళికూతురు అయితే వస్తుంది. అప్పటికి టైం ఎంత తెలిసిన సిక్స్ థర్టీ అవుతుంది అనమాట.
ఇంకా మండపంలోనే సిక్స్కి ఉండాలనుకున్నారు. ఇంకా అప్పుడు అక్కడే సిక్స్ థర్టీ అయింది. ఇంకా పెళ్లి కూతురు మండపానికి వచ్చేసరికి సెవెన్ ఫార్టీ అయితే అయిందనమాట టైము. ఇంక ఇక్కడ వచ్చేసి మండపానికి అయితే వచ్చేసినాను నేను షర్మిల లగేజ్ తీసుకొని. ఎందుకంటే మేము ఫ్రెష్ అయ్యి కొద్దిగా ఇంకా మేము సద్ది మొగాలు వేసుకొని మేకప్ చేయాలంటే కుదరదు కదా. ఇంకా మేము కొద్దిగా ఫేస్ వాష్ చేసుకొని కొంచెం కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా మేకప్ అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా స్టేజ్ మేకప్ స్టేజ్ డిజైన్ సూపర్గా ఉన్నిందండి. ఇంక ఇక్కడ ఏమంటే పెళ్లి కూతురు మేకప్ అయిపోయింది, మేకప్ అయిపోయింది కానీ పిక్స్ ఒక్కటి కూడా తీసుకోలేదన్నమాట. ఎందుకంటే పెళ్లి కూతురు సెవెన్ ఫార్టీకి వచ్చేసరికి వీళ్ళు పెద్దవాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళంతా వచ్చేస్తారని త్వర త్వరగా అన్నీ వెళ్ళి వెళ్ళారనమాట. ఇంకా దానికి తోడు ఇంకా పెళ్లి కూతురు చేసిన వెంటనే ఇంకా నేను సైడ్ వాళ్ళకైతే చేసుకుంటున్నాను. వాళ్ళు అర్జెంట్ మీదే ఉన్నారు, ఎందుకంటే పెళ్లి కూతురు వెనకాల వెళ్ళాలనేసి ఒక పిక్ కూడా తీసుకోలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సాంగ్స్ పాడే వాళ్ళు వచ్చారు, పెట్టుకున్నారు, ఆర్కెస్ట్రా వాళ్ళు అంటారు చూసారా, వాళ్ళనైతే పెట్టుకున్నారనమాట. డాన్సర్ ఆర్కెస్ట్రా రెండు కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు లుక్ అనమాట, లహంగా వేసుకుంది. ఇంకా పెళ్లి కొడుకు ఇలా అంటే కోట్ అది వేసుకున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చి కొన్ని పిక్ సారీ పిక్స్ అయితే కొన్ని తీసుకున్నాను అనమాట, ఎక్కువ తీసుకోలేదు. ఇంకో విషయం చెప్తున్నా, అర్లీ మార్నింగ్ అయితే ఒక పిక్ కూడా లేదనమాట. ఎందుకంటే పెళ్లికూతురు సిస్టర్కి హెయిర్ స్టైల్ వేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళ అత్త పెళ్లికూతురు సిస్టర్ ఏమంటే పెళ్లికూతురు వెనకంటే వెళ్ళాలనేసి ఇంకా అప్పటికి చాలా టైం అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా నేను ఫొటోస్ తీసుకుంటా నేను చేసే పని వదిలి ఫొటోస్ అయితే తీసుకోలేను. మళ్ళీ లాస్ట్లో తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకంటే తీ ఏమో తీసుకోలేదన్నమాట, తీసుకున్నా బాగుండేది. నాకేమంటే అప్పటికి షర్మిల పాపం గుర్తు చేస్తూనే ఉంది, ఫొటోస్ తీసుకో ఫొటోస్ తీసుకో అని. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ మేము మదనపల్లికి అయితే వచ్చేసినాము. మదనపల్లి ఇంకొక మేకప్కి అయితే వెళ్ళున్నాం అన్నమాట. ఇది వచ్చి షర్మిల మేకప్. ఇంకా అక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాం. ఇంకా కొన్ని క్లిప్స్ అయితే తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ vlog అనమాట. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా వీడియోస్ తీసింటే వీడియో తీసింటే కొంచెం పెద్దగానే అయి ఉండేది. నాకేమంటే ఇక్కడ అర్జెంట్ అర్జెంట్ అనమాట, మనం వీడియోస్ తీసుకోవడానికి పెద్దగా ఉండదు. చాలామంది అంటారు మీరు మేకప్ చేసుకున్న వీడియోస్ పెట్టుకోవచ్చు కదా అట్లా ఇట్లా అనేసి. మాకు అంత టైం ఉండదు అనమాట. ఎందుకంటే మేము వీడియోలు తీసుకుంటా ఉంటే అంటే టైము మాకు కొద్దిగా టైం ఇస్తే మేము ఏమైనా చేసుకోవచ్చు, మాకు అసలు టైం అనేది ఇవ్వరు కాబట్టి కొద్దిగా. ఇంకా అయితే ఏముంది చెప్పండి. ఇంకా వచ్చేసి పెళ్ళికూతురు మేకప్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ పెళ్ళికూతురు మేకప్ అండ్ పెళ్ళికూతురు వాళ్ళ సిస్టర్కి పెళ్ళికొడుక్కి కూడా మేమే వేసినాం మేకప్ అనేది షర్మిల. ఇంకా సైడ్ వాళ్ళకు కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వరకు మేకప్స్, హెయిర్ స్టైల్స్, హ్యా శారీస్ సెట్టింగ్స్ అవన్నీ కూడా చేసుకున్నాము. ఇంకా అంతేనమాట కడపలో మేకప్ అయితే కడప మేకప్ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి వీలైనంత వరకు కూడా మేకప్ అనేది ఎట్లా చేసుకుంటాము ఏమనేది కూడా కమింగ్ క్లాస్లో ఖచ్చితంగా షేర్ అయితే చేసుకుంటాను. మీకు కనుక వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching. Take care. Bye. Please subscribe to my channel.